జననేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు నలభై ఒకటో వార్డు కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కోడిగుడ్ల శ్రీధర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. వార్డు కార్యాలయంలో జరిగిన ఈ వేడుకలకు దక్షిణ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కటింగ్ చేశారు. అనంతరం పేదలకు, కార్యకర్తలకు, చిన్నారులకు వస్త్రాలు, చాక్లెట్ బాక్సులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసుపల్లి మాట్లాడుతూ చేతకాని హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం పేద ప్రజలను మోసం చేసిందన్నారు. జననేతను ఎదుర్కొనే దమ్ము లేక దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారన్నారు. మళ్లీ ప్రజల ఆశీర్వచనాలతో అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం ఖాయమని స్పష్టం చేశారు. కోడిగుడ్ల పూర్ణిమ, శ్రీధర్లు మాట్లాడుతూ జగనన్న హయాంలో పేదలకు నేరుగా అందిన పథకాలతో ఆనందంగా ఉండేవారు అన్నారు. కానీ నేడు కూటమి ప్రభుత్వంలో పేద ప్రజల పనులు కావాలంటే అవినీతి తాండవిస్తుందని ఆరోపించారు. కూటమి నాయకులు లక్షల్లో లంచాలు తీసుకొని ఫుట్పాత్లపై అక్రమ బడ్డీలు ఏర్పాటు చేయడం వలన ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతున్నారు అన్నారు. కానీ పట్టించుకునే నాదుడే లేడని విమర్శించారు. ట్రాఫిక్ సమస్యలు, అవినీతి, పాలన పూర్తిగా అన్యాక్రాంతం అయిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మబ్బులు చీల్చుకొని వచ్చిన సూర్యుడిలా మళ్లీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం ఖాయమని, పేద ప్రజల జీవితాల్లో మళ్లీ వెలుగులు నింపుతాయని కోడిగుడ్ల పూర్ణిమ, శ్రీధర్లు తెలిపారు. కార్యక్రమంలో వేలంగని రావు, పాత్రపల్లి సునీల్ కుమార్, దాలిబని మధు, రాజా దేవి, అన్నపూర్ణ, ఈశ్వరి, ఆనంద్, రాజాన శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. గారు, అన్న శ్రీధర దశమంతుల వారు ప్యాకెట్ ఇచ్చేయండి అమ్మా.
స్వీట్ బాక్స్లోనే.
సరిపోతుంది. ఏ అందరి చేతులు పెట్టి ఒకరు లింగమ్మ గారు ఏ మన నేడే.
దుప్పటి పట్టుకోండి ఇంకా దుప్పటి పట్టుకోండి ఇంకా అలా పట్టుకోండి సరే.
పద్మావతి గారు, కార్పొరేటర్ గారు.
వచ్చామా, వచ్చా, తీసుకొని వచ్చా, అలాగా వచ్చా, వచ్చి వచ్చామా, ఇలాగ వచ్చి. సార్ ఇటు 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 సార్.
అమ్మ ఇటు అమ్మ మీ
వచ్చే వచ్చే.
మా అధినాయకుడు వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షులు, మాజీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా నలభై ఒకటో వార్డు జ్ఞానాపురం జ్ఞానాపురం కార్పొరేటర్ గారు శ్రీమతి కోడిగుడ్ల పూర్ణిమాదేవి గారు, కోడిగుడ్ల శ్రీధర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్తో పాటు పిల్లలకి చాక్లెట్స్ బాక్సెస్ పంచడం, పెద్దలకి చీరలు పంచడం, అలాగనే వా- నియోజకవర్గం అన్ని వార్డులో కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. రక్తదానం ఏర్పాటు చేశాము.
ఫార్టీ వన్ వార్డులోని పేద బడుగు బలహీన ప్ర వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఆయన ఇంకా ఇంకా ఎప్పుడూ కూడా మొహంపై చెరగని చిరునవ్వుతో పేదలకి ఎంతో సహాయం చేస్తూ మరి ఈరోజు ప్రతి ఒక్క పేదలకి కూడా ఆయన విలువ తెలుసుకుంటున్నారు. అలాగే ఈ పేదవాళ్ళ జీవితాలు వెలుగు రావాలి అంటే ఒక్క వైఎస్ఆర్ జగన్ గారి వల్లే అవుతుంది అది. మళ్ళీ పేదవారంతా కూడా ఒక ఆరేడు నెలలుగా ఒక చీకటిలోని కమ్ముకుపోయినట్టు వాళ్ళ జీవితాలు అయిపోయాయి. ఆయన మళ్ళీ రావాలి, వాళ్ళ పేదవాళ్ళ జీవితాలన్నీ కూడా మళ్ళీ వెలుగుతో మరి ఈరోజు మరి ఏ పండగ వచ్చినా కూడా ఎవరు చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే మరి జగన్ గారు ఉంటేనే పేదవారికి అక్క చెల్లెమ్మలకి ఏదో ఒక ఒక పథకం పెట్టి ఆయన డబ్బులు ఇస్తూనే ఉంటారు. ఎప్పుడు కూడా అక్షయ పాత్రలాగా డబ్బులు అందజేస్తూనే ఉంటారు పేదవాళ్ళందరికీ. మరి వాళ్ళ చేతిలో డబ్బులు ఉంటేనే ఏ పండగలైనా పబ్బాలైనా చేసుకుంటారు. మరి ఈరోజు పేదల జీవితాలన్నీ కూడా చీకటిలో కమ్ముకున్నాయి.
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే ఘనంగా జరుపుకున్నాం. దీనికి ముఖ్యంగా చాలామంది పేదవాళ్ళకి వస్త్రాలు, అలాగే పిల్లలకి చాక్లెట్స్, కార్యకర్తలకి నూతన ఎలాగ రాబోయే సంక్రాంతికి నూతనంగా బట్టలు కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. వాళ్ళందరికీ కూడా ఈరోజు అందజేస్తాం. ముఖ్యంగా ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇలాంటి ముఖ్యమంత్రి లేనందుకు ప్రజలు ఆరు నెలలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆరు నెలల్లో కనీసం ఒక పది సంవత్సరాల్లో ఎంత కష్టాలు ఉంటాయో ఒక ఒక ఫ్యామిలీకి అన్ని కష్టాలు ఈ ఆరు నెలల్లోనే కనబడ్డాయి. ఎన్నో హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు తీరలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేని విలువ ఏంటో, ఇంట్లోని ఒక పెద్ద పెద్ద ఆయన లేకపోతే ఎలాగుంటుందో ఆ ఇంటి పరిస్థితి అలా జరుగుతుంది.